Good evening. ఇందాక నుంచి నా జర్నీ నేను చూసుకుంటున్నాను ఈ కమిటీ కుర్రాళ్ళతో. ఆ ప్రతి హీరోలోనూ నన్ను నేను చూసుకుంటున్నాను. అలాగే అక్కడున్న అమ్మా నాన్నల్లో మా అమ్మా నాన్నని చూసుకుంటున్నాను. It's a journey. ఇదో వీళ్ళందరికీ అందరికీ తెలిసిన విషయమే. ఇండస్ట్రీలో పుట్టి ఇండస్ట్రీలో పెరిగి, ఇందాక నాగబాబు గారు కురువృద్ధుడు అని అన్నారు. నెక్స్ట్ ఇయర్ జనవరి నైన్త్కి I will be completing as an actor fifty years. So అమ్మ కడుపులోనిచ్చే ఇండస్ట్రీని చూడడం, నాన్న హీరో వాళ్ళని రావడం, అమ్మ హీరోయిన్, అమ్మ సినిమాలు యాక్ట్ చేసేవారు, కన్నడ ఫిలిమ్స్ అవి. సో సినిమా ఇండస్ట్రీ కుటుంబంలాగా మనదంతా ఒకే ఫ్యామిలీ. సో నాన్నకేమో నాలాగా బాబు కూడా వద్దులే అనుకున్నారు. నేను masters in public administration, MPhil in public administration. I was an N C C cadet, all India first in sailing. I was an assistant professor in Madras Christian College. So వీటితో పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఔరా ఈ రచనా చమత్కృతేమియో గాని అన్న డైలాగ్తో, సో డెబ్భై రెండులో రంగస్థల ప్రవేశం, తర్వాత డబ్బింగ్ ఆర్టిస్ట్గా సెవెంటీ త్రీలో ఎన్టీ రామారావు గారితో ఫస్ట్ సినిమా సంసారం అనే సినిమా. ఆ తర్వాత ఇండియాలో కమల్ హాసన్ గారికి తప్ప ఒక వెయ్యి సినిమాలకు పైగా డబ్బింగ్ చెప్పాను అందరి హీరోలకి. నా అదృష్టం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి తమిళ్లో గ్యాంగ్ లీడర్కి నేనే వాయిస్ ఇచ్చాను. సో అలాగా ఈ ప్రస్థానంలో వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ప్రతి వేదిక ఇలాగే ఉండేది చిన్నప్పటి నుంచి. మనకెప్పుడైనా ఛాన్స్ వస్తుందా, మనకెప్పుడైనా ఆ ముందుకు వెళ్ళి మాట్లాడే అవకాశం వస్తుందా. నా అదృష్టం చిన్నప్పటి నుంచి మొదలైన ఈ ప్రస్థానంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు జరిగాయి. వాటన్నిటికీ కారణం తల్లి, తండ్రి, గురువు, దైవం. ఆ తల్లిదండ్రుల్ని మనం ప్రేమించాలి, గురువుని ఆరాధించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. So nothing is impossible. Impossible itself says I'm possible. So అలాగే నాకు చిరంజీవి గారి ఆశీర్వాదంతోనే నా పోలీస్ స్టోరీ పెద్ద హిట్ అవడానికి కారణం తెలుగులో. And thanks to Karnataka for Police Story. అలా Committee Kurrollu నాకు ఆ వంశీనిచ్చి, సితారా వంశీనిచ్చి ఈ వంశీ వరకు అందరు వంశీలతో నేను వర్క్ చేయడం జరిగింది. మధ్యలో కృష్ణవంశీ కూడా ఉన్నాడు. సో వంశీ పైడిపల్లి గారు ఉన్నారు.
ఈ వంశీ నాకు ఫోన్ చేసి, నేను ఇందాక కూడా నీ వాయిస్ మెసేజ్ అన్నీ చూస్తున్నా, the way he started narrating the script, I was so excited అనమాట. నా అదృష్టం, నాగబాబు గారు ఇందాక అన్నట్టు, ఈ భయ్యా శ్రీధర్ గారు మనందరి అదృష్టమే, ఈ కుర్రాల మధ్యలో మనల్ని కూడా ఈ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ వంశీకి thanks. ఎందుకంటే it was a great experience. నేను చెన్నైలో పుట్టి చెన్నైలో పెరగడం వల్ల ఈ గ్రామీణ వాతావరణాన్ని మిస్ అయ్యాం. నేను ఇందాకే కేకే గారితో చెప్తున్నాను, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులో బాపు గారి స్నేహం సినిమా చేసాం. అది రాజమండ్రిలోనే మొత్తం షూటింగ్, ఫార్టీ డేస్ అక్కడే షూట్ చేసాం. కేవి మహాదేవన్ గారు Anudeep, he was a music director. Balu అన్నయ్య నాకు ఆరు పాటలు పాడారు. అందులో ఒక సాంగ్ ఈరోజు నువ్వు పాడిన పాటల్లో ఇందాకే చెప్తున్నా కేకే గారికి, చిన్ననాటి జ్ఞాపకాల మీద ఒక సాంగ్ ఉంటుంది, ఎగిరేసే గాలిపటాలు అని, దొంగాట దాగుడు మూతలు అని పిబి శ్రీనివాస్ గారు పాడారు. అలాంటి ఒక బ్యూటిఫుల్ ఫీలు ఈ సినిమా మళ్ళీ. ఎందుకంటే ఇలాంటి సినిమాలు మనకి అప్పుడప్పుడు అప్పుడప్పుడు జనానికి ఎన్నో మంచి సినిమాలు వచ్చినా ఈ Committee Kurrollu తప్పకుండా ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందనే నమ్మకం నాకు ఫస్ట్ నుంచి ఉంది, నువ్వు కథ చెప్పినప్పటి నుంచి. ఆ తర్వాత నేను లొకేషన్కి వెళ్ళగానే వీళ్ళ యాక్షన్ ఇంటర్వల్ బ్లాక్ ఒకటి చూపించాడు నాకు, అసలు మతిపోయింది. వాళ్ళు అసలు భయా ఇది సినిమా జాగ్రత్త అన్నాను, దెబ్బలు తగిలించుకుని they just lived in those roles. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మీకు every hero of this film you are going to make a big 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 in future. Only thing is ఈ కమిట్మెంటు, ఈ సిన్సియారిటీ మీకు ఎప్పటికీ ఉండాలి, ఎప్పటికీ ఉండాలి. Don't relax, అది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అలాగే wonderful technical team, wonderful technical team. మా రాజు భయ్య కెమెరా కానీ, ప్రొ ప్రొడక్షన్ సైడ్ ఆర్ట్ కానీ, అలాగే కొరియోగ్రాఫర్స్ కానీ, అండ్ ఎడిటర్ ఆయన ఎడిటర్ చాలా you're rocking man. So editors editor కానీ, అండ్ పని గారు, జయలక్ష్మి గారు కంగ్రాచులేషన్స్. మా వైజాగ్ అన్నారు, మాది పక్కనే విజయనగరం నాన్నగారిది. సో మీకు కంగ్రాచులేషన్స్. అండ్ పద్మజ గారు ఆల్ the best అండి. And so proud of Niharika, ఎందుకంటే మాకు it's a family, మేమందరం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. పద్మజ గారు బాగా క్లోజ్ అనమాట మాకు, వసంత అని శ్రీనివాస్. సో నిహారిక మాకు సహానా లాగా, సహానా నిహారిక మా పాప డాక్టర్ జ్యోతి తల్లి, all the best, God bless you. ఎందుకంటే ఇంత మంచి టీంని ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఎంతమంది ఆనందపడుతున్నారంటే వాళ్ళందరి ఆనందం నీకు బ్లెస్సింగ్సే. అలాగే రేపు ఆగస్ట్ నైన్త్ తప్పకుండా ప్రేక్షకులు నిన్ను బ్లెస్ చేస్తారు. So happy for you, God bless you. అలాగే పనిగారు ఆల్ the best. Padmaja గారు ఇంకా లెక్క పెట్టుకోండి అంతే, నైన్త్ నుంచి డబ్బులు. <laughs> జయలక్ష్మి గారు కూడా. అండ్ మనసున్న మంచి హీరోలు ముగ్గురు, ఎందుకంటే నేను ఎప్పుడు పిలిచినా మా అబ్బాయి కోసం, ఆది కోసం, they are always there. So thank you, thank you.
అది ఇప్పుడు నీకు ఒక పెద్ద డైలాగ్ అయ్యా. కనిపించే మూడు సింహాలు వరుణు, అటు సాయి, అటు శేషు అయితే నాలుగో సింహమే హైపర్ ఆది. సో అలాగే వెంకీ, thank you నాన్న. ఆల్రెడీ ఒక బ్లాక్ బస్టర్ నీతో చేయడం జరిగింది, మళ్ళీ next blockbuster is getting ready. అందులో కూడా నేను మంచి వేషం చేశాను, లక్కీ బాస్ లక్కీ భాస్కర్. సో అదృష్టం ఏంటంటే స్టిల్ రేస్లో ఉన్నాం, పరిగెడుతున్నాం. సాయితో మంచి సినిమా చేస్తున్నాను, నీతో చేయాలి, నీతో చేయాలి, waiting. So all the best. అలాగే మా హీరోయిన్స్, మా కన్నడ అమ్మాయి ఒళ్ళేదాగ్లి, ఎస్. సో మీరు కన్నడలో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే మా భార్గవ్ బావా రెడీయా, గొడ్డలేది. అండ్ భయ్యా శ్రీధర్ గారు సో హ్యాపీ, మేమంతా ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ట్రావెల్ అయ్యాం. సో ఎక్కడ ఎప్పటి నుంచో నేను మామూలుగా నీకు అది అలవాటు అయిపోయింది నాకు శ్రీధర్ శ్రీధర్ అని పిలవడం. సో కంగ్రాచులేషన్స్ బలగానికి కూడా ఫిలింఫేర్. అండ్ రమేష్ గారు, sir thank you, I'm so happy ఒక మంచి ప్రాజెక్ట్లో నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు. మీరు నాకు thanks చెప్పడం కాదు, ఒక మంచి ఫిలిం ఎప్పుడు మెమరీగా ఉండిపోయే ఒక ఫిలింలో నేనున్నందుకు ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అలాగే మన అమలాపురం శుభగృహ ఆయన అబ్బులు గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి గుర్తొచ్చిందా మన నైటు శర్మ గారికి. సో సో మొత్తం ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పి గన్నవరంలో ప్రతి ఒక్కరికి, అలాగే అమలాపురం, I think అమలాపురంలో బ్లాక్ బస్టర్ హిట్ ఇది, అండ్ ఆల్ ఓవర్ హిట్, అమలాపురంలో hit. Vamsi once again God bless you నాన్న, all the best, all the best.